తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరిగిందని కేంద్ర స్థాయిలో విచారణ చేపట్టి అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడేందుకు కేంద్రంలో ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ ఇటీవల ట్వీట్ చేశారు. ట్వీట్పై స్పందించిన ప్రకాష్ రాజ్ తిరుపతి లడ్డు విషయాన్ని దేశ స్థాయిలో ఎందుకు చర్చిస్తున్నారని ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు పవన్. శ్రీవారి లడ్డు అపవిత్రంపై తాను మాట్లాడితే ప్రకాష్ రాజ్కు ఏం సంబంధమని పవన్ ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్ సహచర నటుడే అయినా సనాతన ధర్మంపై జాగ్రత్తగా మాట్లాడాలని సూచించారు. తాను ఇంకో మతాన్ని నిందించలేదని, లడ్డూని అపవిత్రం చేయొద్దని చెబితే తప్ప అని ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్ అంటే గౌరవం ఉందని, తన ధర్మంపై మాట్లాడొద్దంటే ఎలా అని పవన్ కళ్యాణ్ నిలదీశారు. ఇదిలా ఉంటే పవన్ మాటలపై ఓ కౌంటర్ వీడియో రిలీజ్ చేశారు ప్రకాష్ రాజ్. పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ ను ఇప్పుడే చూశానని, తాను చెప్పింది కాకుండా పవన్ తప్పుగా అర్థం చేసుకున్నారన్నారు. తాను విదేశాల్లో ఉన్నానని, వచ్చాక తన ట్వీట్కు అర్థమేంటో చెబుతా అంటూ చెప్పారు. ఈలోపు టైం ఉంటే మరోసారి తన ట్వీట్ చదవాలంటూ పవన్ను సెటరికల్ రిక్వెస్ట్ చేశారు. అయితే అంతకు ముందుగా నటుడు కార్తీని ఉద్దేశించి కూడా పవన్ మాట్లాడారు. సినిమా ఫంక్షన్లో లడ్డు గురించి మాట్లాడారు, అది కరెక్ట్ కాదు అని పవన్ సీరియస్ అయ్యారు. దానికి కార్తీక్ క్షమాపణలు కూడా చెప్పాడు. తాను ఉద్దేశపూర్వకంగా లడ్డుపై కామెంట్స్ చేయలేదు అని అన్నారు. దానికి పవన్ సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ, డియర్ కార్తీ గారు, మన సాంప్రదాయాల పట్ల మీరు చూపిన గౌరవాన్ని అలాగే మీ దయను, వేగవంతమైన ప్రతిస్పందనను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అంటూ పెద్ద పోస్ట్ షేర్ చేశారు. ఈ క్రమంలో ప్రకాష్ రాజ్ మరోసారి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ట్వీట్ చేశారు. చెయ్యని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో, జస్ట్ ఆస్కింగ్ అని ఆ ట్వీట్లో ఉంది. మరి దీనికి పవన్ ఎలా స్పందిస్తారో చూడాలి.